Welcome back to our channel అండి. వన్స్ అగైన్ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఇంకా ఒక్కరోజే ఉండాలి ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా కనుమ ఒక్కరోజు అయిపోయిందంటే ఇంకా మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. నిజంగా వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఎంత ఎంజాయ్మెంట్గా ఉన్నామో, ఇంకా ఒక్కరోజు అని తెలిసినప్పుడు నిజంగా చాలా అంటే చాలా బాధేస్తుంది కదా. ఇంకా చెప్పాను కదా, ఈసారి మొత్తం 3 పండుగలు అంటే 3 రోజులు నేనే అనమాట ముగ్గు తీసుకుంది. ముగ్గు పోర్షన్ తీసుకున్నాను అండ్ వంట పోర్షన్ కూడా నేనే తీసుకున్నాను. సో ఇంకా మొత్తానికైతే ముగ్గు వేసేటప్పుడు అయితే అసలు ఎంత అసలు చలి అదేంటిది మంచు కురుస్తుందన్నమాట. మంచు కురుస్తుంది, ఓ దిక్కు దోమలు. మీరు వీడియోలో చూసినట్లయితే తెలుస్తూ ఉంటుంది మీకు వీడియోలో. అసలు చాలా అంటే చాలా కష్టపడ్డాము చెప్పాలంటే. ఈ 2 అంటే ఈ 2 రోజులు అయిపోయింది కదా ముగ్గు. ఇంకా రేపు ఒక్కరోజు రథం ముగ్గు వేస్తే అయిపోతుంది. యాక్చువల్లీ నాకు రథం ముగ్గు వేయరాదు, అమ్మ వేస్తా అన్నది, కానీ అసలు అమ్మ కూడా అస్సలు అంటే అసలు ఆ చలిలో లేవలేకపోతుంది మార్నింగ్ అని చెప్పేసి ఇంకా రేపు కూడా నేనే వేస్తా అమ్మ, ఇంకా 2 రోజులు వేసాను కదా ఒక్కరోజు ఏముంది అని చెప్పేసి అన్నాను. నాకు మెలకల ముగ్గులు అస్సలు రావండి. నార్మల్గా ఎలాంటి ముగ్గైనా వేయగలుగుతాను, మెలకల ముగ్గులు అస్సలు రావు. చూడాలి రేపు ఏమవుతుందో ముగ్గు. మొత్తానికైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా 2 డేస్ అయితే కంప్లీట్ అయిపోయింది, ముగ్గులతో సహా మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా నిన్న చికెన్ బిర్యానీ అండ్ చికెన్ చేశాను. ఇంకా ఈరోజు తమ్ముడు మటన్ తీసుకొచ్చిండు. అక్క నువ్వు ఈ మధ్యలో నాన్ వెజ్లు బాగా అదరగొట్టేస్తున్నావు, నాన్ వెజ్ చెయ్యి, మటన్ మంచిగా చెయ్యి అని చెప్పేసి అన్నాడు అనమాట. ఇంకా మటన్ చేసేసాను. ఒకప్పుడు నాకు నాన్ వెజ్ మీద కొంచెం కూడా ఐడియా ఉండేది కాదండి అసలు. ఇంట్లో అమ్మ చేస్తా అన్నా కూడా, అంటే నార్మల్గా మేము ఎక్కువ తినము నాన్ వెజ్. మా అక్క వాళ్ళ ఫ్యామిలీ బాగా తింటారు అనమాట, మా బావ బాగా తింటారు, మొత్తం ఫ్యామిలీ అంతా తింటారు. సో ఇంకా అట్లా ఇంట్లో చేయడం అలవాటు అనమాట. అప్పుడు వాసన చూసినా కూడా నేను అసలు ఇంట్లో ఉండేదాన్ని కాదనమాట, వాసన కూడా నాకు నచ్చేది కాదు. అట్లాంటిది నేను అసలు చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ ఏదైనా నాన్ వెజ్లు చేసేస్తున్నా, బిర్యానీలు కూడా చేసేస్తున్నా అంటే మా ఇంట్లో వాళ్ళు అసలు స్టన్ అవుతారు. అసలు నిజంగా నాకు అసలు ఇంటికి మటన్ తీసుకొచ్చినా కూడా నేను ఆ రోజు ఇంట్లో ఉండను అని చెప్పేసి గోల పెట్టే నేను ఈరోజు మటన్ తీసుకొస్తే అట్లా ఎట్లా వండినా అని మా ఇంట్లో వాళ్ళు అందరు షాక్. అంటే నాకు అసలు ఎప్పుడు టైం దొరకలేదు కదా, ఇంట్లో వాళ్ళకు వండి పెట్టడానికి టైం దొరకలేదు అంటే అర్థం చేసుకోండి. అంటే మ్యారేజ్ తర్వాత నుంచి వెంటనే కన్సీవ్ అవ్వడం, పెద్ద పాప పుట్టింది, మళ్ళీ వెంటనే చిన్న పాప, ఇంకా చిన్న పాప వచ్చిన తర్వాత నుంచి అలా యూపీఎస్సీ అటెంప్ట్స్, నెక్స్ట్ ఇంకా ఈ గ్రూప్ 1 మీదనే కూర్చున్నా. కానీ ఏనాడన్నా వంట చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టిన దాఖలాలు ఉన్నాయా అంటే నా హస్బెండ్కి నా పిల్లలకి పెట్టాను కానీ అమ్మ వాళ్ళకి పెట్టే టైం అయితే అసలు రాలేదు అసలు ఇప్పటి వరకు. సో ఇంకా వచ్చినప్పుడు వదులుకుంటామా, ఇంకా మొత్తం మన ప్రతాపం మొత్తం చూపించినాం వంటల మీద. మొత్తానికైతే నాన్ వెజ్కి మా వాళ్ళు మంచి మార్క్స్ వేసిండ్రు ఈరోజు నిన్న. ఇంకా రేపైతే అబ్బో ఇంకా నాకు ఓపిక లేదు, ఇంకా ఎల్లుండి ఊరు వెళ్ళాలి కదా, యాక్చువల్లీ మూవీకి వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినప్పటి నుంచి కొంచెం ప్రశాంతంగా మూవీ చూద్దాము అని చెప్పేసి ఎప్పుడో అనుకున్నాను అనమాట. అంటే మొన్న రీసెంట్గా కూడా ఒక మూవీకి వెళ్ళాము. ఏ మూవీకి వెళ్ళాము అంటే గ్రూప్ 2 <laughs> ముందు కూడా ఒక మూవీకి వెళ్ళేసి వచ్చాము. ఇంకా ఇప్పుడు ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాయి కదా, మూవీకి వెళ్దాము, గేమ్ చేంజర్ బాగుంది అని అంటున్నారు, అంటే సంక్రాంతి ఆ మూవీ కూడా బాగుంది అని అంటున్నారు. కానీ ఇంకా రేపు ఉన్నది ఒకటే ఒక రోజు రేపు, ఇంకా రేపటి రోజులు ఇంకా చాలా పనులు ఉన్నాయి చేసేటి, చూడాలి ఏమవుతుందో. ఇంకా ఈరోజు కూడా గొబ్బెమ్మలు అయితే పెట్టేశానండి.
నిజంగా చాలా అసలు ఈవెన్ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కూడా ఒక రకమైన బాధ అవుతుంది. అంటే ఊరు నుంచి అలా వచ్చినప్పటి నుంచి, హైదరాబాద్ నుంచి అలా వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు ఒక వీడియో పెట్టి ఇంట్లో వాళ్ళ మెమరీస్ అన్నీ ఇట్లా వీడియో రూపకంగా చేసి ఇస్తున్నాను కదా. ఈవెన్ దో ఎంత అంటే కొంచెం వర్క్ లోడ్ అనేటువంటిది ఎక్కువ అవుతుంది. అప్పాలు చేయడము, కంటిన్యూస్గా ఇంట్లో పని, ఇంకా బయట ముగ్గులేయడం అంటే అమ్మో నిజంగా అసలు ఎంత దారుణం తెలుసా. అంటే ఈ మధ్యకాలంలో నేను అంత స్ట్రెస్ అయితే ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. అందరికీ ఉంటాయిలేండి నొప్పులు, నేనేం పెద్ద స్పెషల్ కాదు. ఇంకా గంగిరెద్దుల వాళ్ళు వచ్చిండ్రు, ఇంకా మార్నింగే వచ్చింది, ఇంకా అప్పటికి స్నానాలు కూడా కాలేదు. ఇంక ఇంతమంది స్నానాలు అవ్వాలంటే టైం పడుతుంది కదా. అసలు స్నానం చేసి ఉందాం అనుకునే టైంకే వచ్చేసిండ్రు అనమాట. అండ్ ఇంతకుముందు ఎంత ఇస్తే అంత తీసుకునేవాళ్ళు, అప్పాలు ఇస్తే తీసుకునేవాళ్ళు, కొన్న బియ్యం అట్లా పెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు, వాళ్ళు 500 ఇచ్చిండ్రు, వీళ్ళు 1000 రూపాయలు ఇచ్చిండ్రు అంతమంది పేరు మీద, మీరు చిల్లరిస్తే ఎట్లా అని చెప్పేసి అంటే ఇంకా లాస్ట్కి పిల్లలతోటి 100 100 రూపీస్ అయితే వేయించామన్నమాట. అండ్ డ్యాన్స్ కూడా చేసాయి బసవన్నలు, అంటే ఈ గంగిరెద్దులు. కానీ ఇప్పుడు అట్లా ఏం లేదు, ఇంటికి వస్తే మినిమం 200 300 ఇవ్వాలంటే డిమాండ్ పెరిగిపోయింది. ఇంకా పిల్లలతోటి అట్లా వేయించితే మంచిది అని చెప్పేసి అయితే ఇంకా ఇచ్చామన్నమాట. ఇంకా ఏమో సిటీలో అయితే నేను ఎప్పుడు ఇట్లా చూడలేదు, మేబీ కొన్ని ప్లేసెస్లో ఉండొచ్చేమో. అండ్ ఇంకొకటి ఏంది తెలుసా, ఈ ఇయర్ నేను ఎంత స్పెషల్గా ఎందుకు ఫీల్ అవుతున్నానంటే ఇంకా నెక్స్ట్ ఇయర్ మా ఇంట్లో వాళ్ళు హైదరాబాద్ వచ్చేస్తారు. ఇంకా నెక్స్ట్ సంక్రాంతి ఎట్లా ఉంటుంది అనేది నో గెస్ అనమాట నాకు. సో అందుకని ఇంకా మా ఇంట్లో ఉన్న ప్రతి రోజుని ప్రతి ఒక్క మెమరీ అది మంచిగా స్టోర్ చేసుకుందాం అని చెప్పేసి చిన్న తపన నాది. అండ్ ఇవన్నీ మేము టీవీలో పెట్టేసుకొని చూస్తామన్నమాట, లాస్ట్ ఇయర్ ఎలా ఉన్నాము, ఈ ఇయర్ ఎలా ఉన్నాము అని చెప్పేసి మొత్తం ఫ్యామిలీ అంతా ఒక దగ్గర కూర్చొని చూస్తాము. అసలు ఇట్లాంటి రోజులు అంటే నార్మల్గా ఇంతకుముందు అంటే టెక్నాలజీ లేదు, ఇప్పుడు టెక్నాలజీ ఉంది కదా, ఉన్నప్పుడు మనం ఎందుకు వాడుకోవద్దు అని చెప్పేసి ఈవెన్ మనకి యూట్యూబ్ ఛానల్ లేకపోతే మేము కూడా నార్మల్గానే ఉండేవాళ్ళమేమో. ఇంకా యూట్యూబ్ ఛానల్ ఉంది, టీవీకి కనెక్ట్ చేసి మనం ఇంతకుముందు ఎలా గడిపామనేటువంటి అన్న ఒక వీడియో రూపకంగా స్టోర్ చేసి టీవీకి లింక్ చేసి చూస్తామన్నమాట అట్లా. ఇంకా తమ్ముడైతే నాతోటి ఈరోజు అక్క ఈరోజు నువ్వు చేసే మటన్ కూర తినాలని చెప్పేసి నేను ఫిక్స్ అయినాను, మంచిగా చెయ్యి, చాలా హోప్స్ పెట్టుకున్నానని చెప్పేసి వాడు నా చుట్టూనే నీకు ఏం కావాలన్నా చెప్పు హెల్ప్ చేస్తాను అని చెప్పేసి ఇంకా కొబ్బరి నీళ్ళు నువ్వు కళ్ళు తిరిగి పడిపోతావు మళ్ళా అని చెప్పేసి నేను ఎక్కువ క్వాంటిటీలు చేయలేను ఇంకా చెప్పిండనమాట. ఇంకా అంటే నేను నార్మల్గా అందరూ సేమ్లానే చేస్తారులేండి, నేనేం స్పెషల్గా చేయను. కాకపోతే అంటే నార్మల్గా నేను ఎట్లా చేస్తానంటే మటన్ అంతా ముక్కల్ని మసాలాలన్నీ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ధనియాల పొడి వేసి ఉడకబెడతాను ఫస్ట్. సైడ్కి ఉడుకుతున్నది కుక్కర్లో, ఇంక ఈలోపు నేను పోపేసుకుంటున్నాను. ఇంక ఉడికిన తర్వాత ఈ ముక్కలన్నీ తీసి అందులో వేసి కొంచెం వాటర్ అనేటువంటిది వచ్చిన తర్వాత ఇంక ఉప్పు కారం దాన్ని ఇంకా మసాలాలు ఇవన్నీ వేసి కరివేపాకు కొత్తిమీర అన్నీ వేస్తాం కదా. వేసిన తర్వాత ఈ ముక్కల్లో ఉన్న సూప్ ఉంటుంది చూడండి, ఈ సూపు నేను ఇంకా ఫైనల్గా కర్రీలోనే వేసేస్తాను అనమాట. మంచిగా అంటే థిక్ గ్రేవీతోటి వస్తుంది అనమాట, చాలా మంచిగా వచ్చింది. అసలు మా నాన్న ఎప్పుడు మెచ్చడు కూరలు చేస్తే, కానీ ఈసారి మాత్రం చాలా బాగుందని చెప్పేసి మెచ్చుకున్నారు. ఇంకా చాలు కదా, ఎవరు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా మన పేరెంట్స్ మన ఫ్యామిలీ వాళ్ళు మెచ్చుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. కానీ ఇక్కడ ఒక్కొక్కసారి ఏంటిదంటే మనం బాధపడతామని చెప్పేసి మంచిగా లేకున్నా కూడా మంచిగా ఉందని చెప్పే వాళ్ళు కూడా ఉంటారు కదా.
సో ఫైనల్లీ మొత్తానికైతే మా ఇంట్లో వాళ్ళకి నచ్చింది. అడిగాను, నేను బాధపడతాను కాదు, ట్రూగా చెప్పండి, ఫ్రాంక్గా చెప్పండి, నెక్స్ట్ టైం నేను ఏమన్నా మిస్టేక్స్ ఉంటే సెట్ చేసుకుంటానని కూడా చెప్పాను. 100కి 100 మార్క్స్ వేశారు. అలాగే 2 రోజుల ముగ్గులకు కూడా మా నాన్న 10/10 వేశారనమాట. మంచిగా వేసావు బిడ్డ అని చెప్పేసి అన్నారు. సో అందుకనే నేను మిమ్మల్ని అడిగాను అనమాట, అసలు నా ముగ్గుకి ఎన్ని మార్క్స్ వేస్తారు మీరు అని చెప్పేసి అందుకనే అడిగాను. మన ముగ్గు అంటే మన ఫ్యామిలీ వాళ్ళందరూ మెచ్చుకుంటారు, కానీ అవతల వాళ్ళకి మన ముగ్గు ఎట్లా నచ్చింది అనేది ఇంపార్టెంట్, అంటే అది తెలుసుకోవాలని ఉంటుంది కదా, సో అందుకే అడిగాను. సో ఇవన్నీ అండి కంటిన్యూస్గా వీడియోస్ తీస్తూ ఇంట్లో వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ, ఈవెన్ దో అంటే నేనేమి వీడియోస్ని ఫ్యామిలీ కంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఏమి ఇవ్వట్లేను. ఇప్పుడు జస్ట్ ఈ టైంలో ఈవినింగ్ టైంలో ఆ వీడియోస్ అన్నీ ఎడిట్ చేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో మొత్తానికైతే ఈ 3 రోజుల పండుగల్లో 2 రోజులు అయితే కంప్లీట్గా సాటిస్ఫాక్షన్తో కంప్లీట్ అయితే అయిపోయినాయి. అండ్ చాలామంది కనెక్ట్ అవుతున్నారండి నాకు. అంటే మన ఛానల్లో చాలామంది సైలెంట్ సబ్స్క్రైబర్స్ ఉంటారు, వాళ్ళందరూ కమెంట్ చేస్తున్నారు. అంటే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వకుంటూ కమెంట్ చేస్తుంటే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. సో నార్మల్గా ఇట్లనే ఉండాలండి, అంటే అన్నీ ఉండాలి కదా లైఫ్లో. ప్రతిసారి ఇదే చెప్తుంది ఈమె అని అనుకోవద్దు. మీరు కూడా అంటే నార్మల్గా ప్రతి ఒక్కరితోటి సత్సంబంధాలు పెంచుకోవాలంటారు కదా, అందరితో రిలేషన్షిప్ పెంచుకుంటూ ఉంటేనే మనకు తెలుస్తుంది మంచి ఏంటి చెడు ఏంటి అనేది. ప్రతి ఒక్కరిని పలకరించాలి, అది కూడా ఏదో ఏదో పలకరించినమా అన్నట్టుగా నామకే వాస్తుగా కాకుండా అందరినీ మంచిగా పలకరించాలి హ్యాపీగా, అంటే ట్రూ హార్టెడ్తో. మనం మంచి మనసుతో ఒకరిని ఎప్పుడైతే మంచిగా పలకరించి మంచిగా మాట్లాడి అందరికీ మంచి చేయాలనే తపన మనకి ఎప్పుడైతే వస్తుందో దేవుడు కూడా మనకు అట్లనే చేస్తాడు. మంచి చేసే వాళ్ళకి మనం అనుకుంటాం మనకి ఎప్పుడు మంచి రోజులు వస్తాయో, అందరూ ఎదుగుతున్నారు మనం ఎదగట్లేమని అనుకుంటాం, కానీ ఖచ్చితంగా మంచి చేసే ప్రతి ఒక్కరికి దేవుడు ఖచ్చితంగా మంచి చేస్తాడండి. ఇదైతే నేను పక్కా నమ్ముతాను. ఇంకా రేపైతే వీడియో తీసి ఓపిక ఉండదు, ఇంకా రేపు ఒక్కరోజే కాబట్టి చూడాలి. మా తమ్ముడేమో మూవీకి వెళ్ళండి అని చెప్పేసి అంటున్నాడు, ఏమైతే చూడాలి. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ కూడా హనుమాన్ మూవీ వచ్చింది ఈ టైంకి కదా, అప్పుడు అన్ని మూవీస్తో పోలిస్తే హనుమానే కదా అప్పుడు సంక్రాంతి హిట్గా మిగిలింది. సో యాక్చువల్లీ ఈ ఇయర్ రావాలి హనుమాన్, జై హనుమాన్ రావాలి కదా ఈ ఇయర్. నేను నిజంగా అనుకున్న లాస్ట్ ఇయర్ మూవీ చూసినప్పుడే 2024లో చూసినప్పుడే మళ్ళీ 2025 జనవరిలోనే ఆ మూవీ వస్తుందేమో అని చెప్పేసి అనుకున్నాను. నిజంగా చాలా హోప్స్ ఉండే లాస్ట్ టైము. ఇప్పుడు అదే గుర్తు చేసుకున్నాం, లాస్ట్ ఇయర్ ఏం జరిగింది, ఎక్కడికి వెళ్ళాము అని చెప్పేసి అని అనుకుంటే ఓకే లాస్ట్ ఇయర్ ఆ మూవీ అప్పుడే 1 ఇయర్ అయిపోయిందా హనుమాన్ మూవీ వచ్చి అని చెప్పేసి అనిపించింది. మీరేం చేసుకున్నారండి సంక్రాంతి రోజు? ఇంకా చాలామంది నిన్న నేను వీడియో పెట్టాను కదా, అంటే నార్మల్గా మన ఈ ట్రెడిషన్స్ అనేటువంటి ఇట్లనే ఫాలో అవుతూ ఉండాలి, మన నెక్స్ట్ జనరేషన్కి అంటే మన పిల్లల జనరేషన్కి మనం ఇవన్నీ నేర్పియాలని చెప్పేసి. నిజంగా మన ఛానల్లో చాలామంది పాజిటివ్గా ఉన్నారు. అంటే నేను ఎలా ఉన్నానో వాళ్ళు కూడా అలానే ఉన్నందుకు నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ఆ ఒక్క విషయంలో.
అండ్ ఇప్పుడు ఒకవేళ మా ఇంట్లో వాళ్ళు కనుక సిటీకి వచ్చారు అంటే, హైదరాబాద్కి వచ్చారు అంటే మాకు ఇంకా ఈ కల్చర్ కూడా ఉండదు. ఇంకా అప్పుడు సంక్రాంతి అన్న, దసరా అన్న, నార్మల్గా మన సైడ్ బతుకమ్మ అనేటువంటిది పెద్ద ఫెస్టివల్. ఎంతైనా మనకు ఫెస్టివల్ కల్చర్ అనేటువంటిది సిటీస్లో ఒకలా ఉంటుంది, అంటే నార్మల్గా పల్లెటూరులో ఒక రకమైన డిఫరెంట్ వాతావరణం ఉంటుంది కదండి. మాది యాక్చువల్లీ మాది మండలం ఉండే, మహబూబాద్ అనేటువంటి ఫస్ట్ మండలం. కానీ ఫైట్ చేసి మరీ జిల్లా హోదా తెచ్చుకున్నాం అనమాట. జిల్లా అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని ఏరియాస్ ఎట్లుంటాయంటే స్టిల్ మంచి మంచి బిల్డింగ్లు ఉంటాయి, మంచి మంచి ఇల్లులు ఉన్నప్పటికీ కూడా మంచి పల్లెటూరు వాతావరణం లానే ఉంటుంది అనమాట. సో నాకు అందుకే మా ఊరంటే నాకు చాలా ఇష్టం, మహబూబాద్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట నాకు. ఇంకా మళ్ళీ హైదరాబాద్ వస్తే <laughs> మళ్ళీ నార్మల్ రొటీన్ స్టార్ట్ అయిపోతుంది. అంటే ఇంకా ఈ మధ్యకాలంలో ఎగ్జామ్స్ కూడా ఏం లేవు. ఇన్ని రోజులు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ప్రతిసారి ఎగ్జామ్కి వచ్చినప్పుడల్లా అమ్మ దగ్గరకు వచ్చేది కాబట్టి అంతేమీ అంటే దూరంగా ఉన్నా అన్న ఫీల్ అయితే వచ్చేది కాదు. కానీ ఇప్పుడు ఎగ్జామ్స్ లేవు, సంక్రాంతి అయిపోయింది, ఇంకా పిల్లలకు కూడా హాలిడేస్ రావాలంటే సమ్మర్ హాలిడేసే. నిజంగా చాలా అంటే చాలా బాధ అవుతుందండి. రేపు ఇంకా కనుమ రోజు ఇంకా వీడియో కూడా ఏం తీయను, జస్ట్ ముగ్గేసిన వీడియో తీస్తాను. ఇంకా రేపు అంతా మా ఫ్యామిలీతోటి టైం స్పెండ్ చేస్తాను. ఇంకా ఎల్లుండి వెళ్ళిపోవడే, శాతవాహనకి వెళ్తున్నానండి. యాక్చువల్లీ మరి ఏమవుతుందో అసలు ఎట్లుంటుందో, అంటే వెళ్తానా లేదా అనేది కూడా డౌటే. మా పిల్లలకి 20th వరకు హాలిడేస్ ఉన్నాయి, అంటే 20thనే రీఓపెన్. కాకపోతే మా పెద్ద పాప బర్త్డే 17th ఉంది. సో అందుకనే ఇంకా 17th మా ఊర్లోనే అంటే హైదరాబాద్లోనే చేద్దాము అని చెప్పేసి పాప బర్త్డే 16thకి బుక్ చేసుకున్నాం అనమాట టికెట్లు. అండ్ నా ముగ్గుకి చాలామంది మంచి మంచి మార్క్స్ వేసిండ్రు. 10కి వేయండి అని అంటే 5 లక్షలు, 10 లక్షలు, 10,000 పైన వేసిండ్రు అనమాట ఒక్కొక్కరు. సో thank you అండి, thank you so much for watching this video. Video కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటిదంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇట్లాంటి వీడియోస్ రావు కావచ్చు హైదరాబాద్కి వెళ్తే. ఇంకా మళ్ళీ స్టడీ వ్లాగ్స్, మన పాలిటీ క్లాసెస్ అవి అయితే రెజ్యూమ్ అవుతాయి. సో అంతేనండి, బాయ్ బాయ్, టేక్ కేర్.